జర్నలిస్ట్ డిమాండ్ న్యాయమైంది అంటూ దీక్షకు సంఘీభావం తెలిపిన శ్రీశైలం నిర్వాసితుల సంఘం అధ్యక్షులు ఫ్రెండ్స్ అసోసియేషన్ షేక్ హమీద్ పటేల్ సౌజన్యంతో ఘనంగా జాతీయ వైద్యుల దినోత్సవం నీటి సంపులో పడి బాలుడు మృతి తమ ప్రభుత్వం ఏర్పడిన అనతి కాలంలోనే అనేక సంక్షేమాలు అక్రమ చిట్టీలు అధిక వడ్డీల పేరుతో మోసాలకు పాల్పడుతున్న నలుగురు నిందితులను నల్గొండ జిల్లా మిర్యాలగూడ పోలీస్ పోలీసులు అరెస్ట్ యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం ధర్మోజిగూడెం గ్రామంలో గల జై లార డ్రగ్స్ కంపెనీ ముందు ఆందోళన నిర్వహిస్తున్నారు గ్రామ రైతులు ఇక కంపెనీ భూమిలోకి విడుదల చేస్తున్న వ్యర్థ రసాయనాల వలన తమ పంటలు నష్టపోతున్నామని కావున తమకు నష్టపరిహారం చెల్లించాలని గత వారం రోజులుగా కంపెనీ ముందు టెంట్ వేసుకుని వంట వార్పు కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు గ్రామ రైతులు తెలిపారు ఇక గ్రామ రైతులు మాట్లాడుతూ కంపెనీ వ్యర్థ రసాయనాల వల్ల భూగర్భ జలాలు కలుషిత కావడంతో పంటలు నష్టపోతున్నామని పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి ఫిర్యాదు చేస్తే వారు మొక్కుబడిగా వచ్చి పర్యటిస్తున్నారే తప్ప సరైన రిపోర్ట్ ఇవ్వటం లేదన్నారు ఇక వారిక్కడ పొల్యూషన్ జరగలేదని రిపోర్ట్ ఇస్తున్నారు మరి మా పంటను ఎందుకు పండటం లేదో చెప్పాలి పొల్యూషన్ వారు అని డిమాండ్ చేశారు ఇక స్థానిక వ్యవసాయ అధికారులు ఇక్కడ నీరు వ్యవసాయానికి పనికి రావని వారు రిపోర్ట్లు ఇస్తున్నారు గ్రామ రైతులు శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తుంటే కంపెనీ యజమాని పోలీసులను పిలిచి అక్రమ కేసులు పెడతామని బెదిరుస్తున్నారు కావున తమకు నష్టపోయిన పంటకు నష్టపరిహారం అందించాలని డిమాండ్ తెలియజేస్తున్నామని తెలిపారు మండలం గ్రామం మాకు వాటర్ ఎన్నేళ్ళు అయినా మాకు వాటర్ ప్రాబ్లం మరీ సంవత్సరం సంది ప్రాబ్లం ఎక్కువ సంవత్సరం ఇక రెండేళ్ళ సంది కొంచెం కొంచెం ఉంది సంవత్సరం సంది మొత్తం పంటలు లేవు బల్ బలేవు గొలర్రో జాగ్రో గొల్ల్రు బలేవు ఏది అన్నిటికీ వాటర్ ప్రాబ్లం ఇట్లా స్నానాలు చేద్దామంటే ఇక చేతులన్నీ దుండ ఈ దేనికి ఇక వాటర్ కడ వాటరే మాకు అక్కడ వస్తలేవు ఊళ్ళో ఫిల్టర్ నీళ్ళతో వాడుకుంటున్నాం ఎన్ని రోజులు వాడుకోవాలి మేము ఎక్కడ పోవాలి ఎట్లా చేయాలి అందుకొరకు కంపెనీ ఓనర్ కాడికి అడుగుదామని వచ్చినాం ఓనర్ ఏం చేసిండు అందరి కంపెనీ వాళ్ళని పట్టుకొని వచ్చిండు రాగానే ఒక మా కొడుకునేమన్నాడు ఏం బిక్కుంటావు రా మా వాడిని తప్పు చేయొద్దు తప్పులో పడతాం మనం వద్దని వాడిని నూకపోయినాం వాడిని నూకపోగానేమంటాడు నీళ్ళ ట్యాంక్ ఆపినోడు ఆ అమ్మంది ఎక్కువ పవారం కావాలి ఆయన మాకు ఎకరానికి పక్క ఊళ్ళు ఇస్తున్నారు అదే ప్రకారంగా మాకు కావాలి మాకు రోడ్ అవతలు ఇస్తురు డోతు కూడా ఇస్తురు మాకు ఆ ప్రకారంగా మాకు న్యాయం చేయాలి నా పేరు నేను రైతు నా పేరు సాంబ ఇశ్వంత్ రెడ్డి గత పదిహేను సంవత్సరాల కింద చౌటప్ప మండలం ధర్మపురం అంటే ఒకప్పుడు ఆకుకూరల కాడు గెలిగాను కూరగాయల కాడు రికార్డు వన్ టైంలో ఈ పదిహేనుల కాడికి ఎందుకు పడిపోయింది మనకి అంటే కంపెనీలు వచ్చాయి మనకు దీనికి ధర్మపురికి ఆదాయం వస్తుందా కంపెనీ పరంగా కూడా తీసుకుంటా గ్రామ వస్తుందా ఊరి పెద్ద మంది కూడా మూడు కూడా మాకు తెలియదు ఎంత అంటే అంత ఆలోచన చేయలేదు మేము ఎంత మేము రైతులం పదిహేను నెల కింద ఎంతసేపు చోటల్లో పోతే ఏదో కూరగాయలే మాట్లాడడం దరపడో దరపడని జరుగుతుంది ఇలా అంతా మా చిన్న వాళ్ళు మా పెద్దవాళ్ళు అంత మా మా వాళ్ళు అయితే జరిగింది ఏంటంటే గత పదిహేను తర్వాత ఈ కంపెనీలు ఎక్కువ మొదలైనవి దీనివల్ల గ్రామపంచేతం ఏంటంటే ప్రతి ఒక్క కంపెనీకి ప్రమిస్తా పోతూ అను ఇంత పోతా ఉంటే ఏమంటే లాస్ట్ పోతే వాటర్ మొత్తం ఖరాబ్ అయినాయి దీంతో మాట్లాడదాం అంటే ఓడి ఉండడు పెద్ద మంచి ఉండడు ఎంతసేపు అంటే ఓటర్ రాయకేమో రూపాయి రాయకేమో చేస్తున్నాడు వ్యవస్థ ఏ ఒక్క పార్టీకి ఏ పెద్ద మనిషి రాడు ఎవడు మాట్లాడు దీనికి ఓడియాలి ఏంది ఇది భూములు అన్ని చూడదు భూములు అన్ని పిలివారిపోయినాయి ఎవరికి మరి వాటర్ బోర్ వేస్తే కూడా వాటర్ వెళ్ళిన పరిస్థితి తీయాలా మరి దీనికి ఓడు కారణం కోడు కూడా ఉండాలిగా మరి ఏంది మరి పరిస్థితి ఏంది మరి ఏంది మా పరిస్థితి ఓడో ట్రాక్టర్ వాటర్ గురించి ఏమో సమస్య వస్తానేమో వంద మంది వస్తున్నాడు వీళ్ళే పెద్ద మనుషులు మా రైతాంగం వచ్చేసరికి ఓడి వస్తున్నాడు దీనికి ఓడి పరిష్కారం చెప్పాలి మీరు కూడా ఉన్నారు కొంతమంది రాజకీయ నాయకులు ప్రముఖులు ఆల్రెడీ వచ్చారు చూసి పోతురు ప్రతి ఒక్కరికి కనుకో మీడియాలో వాళ్ళు పిలుచుకోవాలి మీడియాలో వాళ్ళు ఓ టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ వితౌట్ ఇంకో బీజేపీ పార్టీ ఓడేది కానీ ఎంతసేపు మాకేం వస్తుంది మేము చెప్తే లబ్ధి ఉంటాం అని చెప్పి ఆలోచన చేసిన వాళ్ళు కానీ ఈ గ్రామంలో ఇంతమంది ఒట్లాడుతుర్రు వాటర్ లేవు వీళ్ళు ఇదివరకు పచ్చ ఉన్న పల్లెల్లో అన్ని పోయి భూములు అని చెప్పి ఒక్క రైతాంగం గురించి ఇవ్వండి మాట్లాడుతున్నాడు దీని గురించి మాట్లాడుతున్నాం కంపెనీలు ఈయన ఉండు ఈ కంపెనీలు చెప్తాను ఒక గుంట లేదు యాజమాన్యం చెప్తున్నా యాజమాన్యం చెప్తున్నా ఒక గుంట లేదు ఆతం కాడ ఆయనకేమో కాంట్రాక్ట్ ఉంటుంది ఎదురుగా భూమి లేదు మాకేమో కానీ రైతాంగంలో చిన్న పదవి లేదు మాకు ఇక్కడ ఓ బస్సుకు వెళ్ళిపోయింది కొల్లాపూర్ పట్టణంలో ఏడవ రోజు మంగళవారం జర్నలిస్టులు తమ ఇండ్ల సాధన కోసం చేస్తున్న నిరసన న్యాయమైందని శ్రీశైలం నిర్వాసిత అధ్యక్షుడు పెబ్బెట్టి నారాయణ రెడ్డి డాగోజీ ఎస్ శ్రీనివాసులు అన్నారు నియోజకవర్గంలో జర్నలిస్టులు అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు పట్టణంలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తూ ప్రొసీడింగ్ కూడా వచ్చిందన్నారు కానీ జర్నలిస్టులకు మాత్రం ఇళ్ల స్థలాలు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు సమాజ చైతన్యం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న జర్నలిస్టులు కోడి ముందే సమాజాన్ని ఎక్కడ ఏ సంఘటన జరిగినా తక్షణమే వార్తా ప్రపంచానికి చాటి చెప్పే జర్నలిస్టులు దశాబ్ద కాలంగా ఇండ్ల స్థలం కోసం ఎదురు చూస్తున్నారని వారి కోరికను వెంటనే తీర్చాలని ప్రభుత్వాన్ని కోరారు శ్రీశైలం నిర్వాసితులు డాగోజీ నిరసన కార్యక్రమానికి సంఘీభావం తెలిపి మద్దతు ప్రకటించి మాట్లాడారు రాజకీయ నాయకులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జర్నలిస్టులకు అనేక హామీలు ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత హామీలను విస్మరించడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు అలాగే శ్రీశైలం నిర్వాసితులకు తొంభై ఎనిమిదవ జీవో అమలు చేసి ఉద్యోగాలు ఇస్తామని స్వయంగా కొల్లాపూర్ ఎలక్షన్ల ముందు ముఖ్యమంత్రి నిండు సభలో శ్రీశైలం నిర్వాసితుల న్యాయమైన డిమాండ్ అని జీవోను అమలు చేస్తామని ముఖ్యమంత్రి మాటిచ్చారు ఇప్పటికైనా ఇక్కడున్న పాలకులు పట్టించుకోకపోవడంతో జీవో నీరు కారుస్తుందని అన్నారు ఇప్పటికైనా మంత్రివర్యులు జూపల కృష్ణారావు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి తొంభై ఎనిమిదవ జీవోను అమలు చేసి ఉద్యోగాలు ఇప్పించాలని నిర్వాసితులు ఆవేదన వ్యక్తపరిచారు ఇక నిర్వాసితులు కలిసి ఉద్యోగుల కొరకు ఆమరణ నిరాహార దీక్ష చిన్నంబాయి కూడలిలో నిర్వహిస్తామని త్వరలోనే సభ్యులతో మాట్లాడి ఆ నిర్ణయం తీసుకుంటామని తెలిపారు ఇక ఈ కార్యక్రమంలో శ్రీశైలం నిర్వాసితుల సభ్యులు గోవింద్ సుధాకర్ రంగస్వామి షబీర్ రాఘవేంద్ర శెట్టి జహంగీర్ భాష ఎస్ శ్రీనివాసులు వెంకటంపల్లి నరసింహ నటరాజన్ వెంకటరాముడు ఉత్తరాయగౌడ్ తదితరులు పాల్గొన్నారు తమ ప్రభుత్వం ఏర్పడిన అనతి కాలంలోని అనేక సంక్షేమ అభివృద్ది కార్యక్రమాలను ప్రజల ముందుకు తెచ్చిన కాంగ్రెస్ పార్టీని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు ఆశీర్వదించాలని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుండా విజయ రమణారావు అన్నారు ఇక సుల్తానాబాద్ మండలం నర్సేపల్లి గ్రామంలో పలు సీసీ రోడ్లకు శంకుస్థాపన చేసి ఇందిరమైండ్ల మంజూరికి సంబంధించి ముగ్గురు ప్రొసీడింగ్స్ అందజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ ఆరు గ్యారెంటీల అమలుతో పాటు రైతులకు రుణమాఫీ బియ్యం పంపిణీ సన్నవడ్డకు బోనస్ ఇసుక ఫ్రీ కట్టింగ్లు లేకుండా వడ్ల కొనుగోలు వంటి ఎన్నో సేవలను అందిస్తున్నట్టు తెలిపారు ఇక అర్హులైన ఇందిరమ్మ మంజూరు చేస్తామని కూడా స్పష్టం చేశారు నియోజకవర్గ ప్రజలు తమ ప్రభుత్వ పథకాలను చూసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మద్దతు ఇవ్వాలని కోరారు ఇక రాబోయే మూడున్నర సంవత్సరాల కాలంలో మరిన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలను ముందుకు తీసుకువెళ్లేందుకు స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార పార్టీకి చెందిన కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు ఉండాల్సిన అవసరం ఉందన్నారు ఇక రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి కార్యకర్త గ్రామాల్లో ఉన్న ప్రజలకు అందుబాటులో ఉండాలని ఎమ్మెల్యే విజయ కార్యకర్తలకు పిలుపునిచ్చారు ఏదైతే మీరు అడిగారు అన్న మాకు టెంపరవరీ బస్ ఆడినని చెప్పి మీ ముందే ఆర్టీసీ ఆరోతో మాట్లాడినా తిరుమల మళ్ళా కూడా నాకు గుర్తు మీకు బస్ ఆగేదాకా రిక్వెస్ట చెప్పి అక్కడ బస్సు ఆగే విధంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తా ఇలా అయిపోయిన తర్వాత శివపల్లి నుంచి డైరెక్ట్ కరినర్ పోయే విధంగా ఏది రాకేదోపల్లె ఆ ఉదల రావులపల్లె ముప్పెరితోడ లోకపేట నిట్టూరు నిమ్మనపల్లి పెద్దపల్లి నుండి ఒక బస్సు డైరెక్ట్ కర్మ నడిచే విధంగా అందరు పర్సెంట్ బస్ డిపో తీసుకొచ్చాం ఎన్నులు లేని విధంగా స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు దాటింది డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్ర భారతదేశ చరిత్రలో యాభై ఆరు ఏళ్లలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉంది ఉమ్మడి కర్మ జిల్లాలో మూడు రెవెన్యూ డివిజన్లు ఉంటే బస్సు డిపో లేని ఏకైక రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్ జిల్లా హెడ్ క్వార్టర్ పార్లమెంట్ హెడ్ క్వార్టర్ పెద్ద పెళ్లి అయితే ముఖ్యమంత్రి గారిని పట్టుబట్టి గెలిచిన వన్ ఇయర్లే బస్సు డిపో తీసుకొచ్చాం టెండర్లు పూర్తయినాయి పదిహేను రోజుల పనులు ప్రారంభించుకుంటాం సంక్రాంతి నుండి మన పెద్ద పెళ్లి నుండి బస్సులు ప్రారంభించుకుంటాం ఇవన్నీ కార్యక్రమాలు చేశాం మరి మనం ఇద్దరు రైతులు సరిపోతే చనిపోతే ఇద్దరికి ఐదైదు లక్షలు రైతు బీమా కింద పది లక్షలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించి మరి ఏదైతే ఇవాళ కుటుంబం ఆడింగ్ ఎనిమిది జరిగినాయి కొత్తగా పది అయినాయి ఎంఆర్ఓ గారు మీరు ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు ఖచ్చితంగా ఎన్ని రేషన్ కార్డు ఉన్నా తప్పకుండా మీరు చేయాలి ఈడ గాని మండల గాని ఎందుకంటే ఇవాళ మీరు దాన్ని పెండింగ్ పెట్టాల్సిన అవకాశం లేదు ఎందుకంటే ఇవాళ పాపము ఒక ట్రాక్టర్ కొనుక్కుంటారు ఆ కొడుకు భార్య వస్తే భార్య వైసండ్ పిల్లలని వస్తే పాప మనవడకు లేదు మనవరాలు లేదు కోడలకు లేదు కొడుకు కొన్ని ఆర్డింగ్ ఈ ఊళ్ళో పని చేశారు అటువంటి కూడా నూతన కార్డులు ఇవ్వండి కార్డులు ఇవ్వాలి ఆన్లైన్ కూడా ఇంకా కంటిన్యూషన్ ఉంది కాబట్టి మీరు కొంచెం ఇలా ఫ్లెక్సిబుల్ గా ఉండాలి కార్డుల మనమేం టైడ్ ఇవ్వాల్సిన అవసరం లేదు ప్రభుత్వం ఫ్లెక్సిబుల్ గా ఉంది గత ప్రభుత్వం లెక్క పొద్దుగా ఎలక్షన్లు అయితే ఉప ఎన్నికలు అయితే ఆ ఉప ఎన్నికల కాలంలో మూడు రోజులు ఆన్లైన్ పెట్టేది ఆడ మాత్రం కార్డులు ఇచ్చేది ఉప ఎన్నికలు లేని రాష్ట్రంలో కార్డులు లేవియా ఎక్కడ కార్డు ఇచ్చేది లేదు పేరున పదిహేను ప్రభుత్వం ప్రజలను మోసం చేసి అప్పుడు ప్రభుత్వం అనేక రకాల మోసం ఇచ్చింది ఇవాళ వాళ్ళ ఖచ్చితంగా ఆనాటి ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తామని చెప్పి పేదలను ప్రజలను మోసం చేసింది ఇవాళ మాట ఇచ్చి మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఇవాళ ప్రతి పేద కుటుంబం మూడు పూటల సన్న బియ్యం సన్న అన్నం వండుకొని తినాలని చెప్పి ఇవాళ పేద నెలలు స్టార్ట్ చేస్తే ఈ నెలల మూడు నెలలు ఒకటేసారి వర్షాకాలం వస్తుంది పేదలు ఇబ్బంది పడవచ్చు వర్షంలో తిరిగొచ్చు తడవద్దు అని చెప్పి ఒకటేసారి సన్నభించంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో హైదరాబాద్ లో ఉన్నటువంటి మన నాయకుడు రేవంత్ రెడ్డి గారికి వినబడే విధంగా గట్టిగా సపోర్ట్ కొట్టాల్సింది అందుకని ఒక గొప్ప కార్యక్రమం అదేవిధంగా ప్రభుత్వాలు మారినా ధరణిపోయి భూభారతి వచ్చినా నారాయణపురం రైతుల తిప్పలు మాత్రం తప్పటం లేదు రైతుల భూములకు పట్టాదార్ పాస్బుక్ రాకపోవడంతో రైతు బంధు రైతు భరోసా బ్యాంకు రుణాలు అందటం లేదని ప్రభుత్వం మారి పద్దెనిమిది నెలలు కావస్తున్నా నేటికి తమ భూములకు పట్టాదార్ పాస్బుక్లు రెవెన్యూ అధికారులు మంజూరు చేయటం లేదంటూ మహబూబాబాద్ జిల్లా నారాయణపురం గ్రామ రైతులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు ఇక మహబూబాబాద్ జిల్లా కేసముద్ర మండలం నారాయణపురం గ్రామంలో రైతులు రిలే నిరాహార దీక్ష చేపట్టారు ఎంజాయ్మెంట్ సర్వే ప్రకారం రైతులకు పట్టా పాస్ బుక్స్ ఇవ్వాలంటూ రెవెన్యూ అధికారులు మొండి వైఖరి నశించాలని మొద్దు నిద్ర వీడారి అంటూ నినాదాలు చేశారు భూ రికార్డుల ప్రక్షాళన నుంచి మా గ్రామం నారాయణపురానికి పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఎకరాలు భూ రికార్ల రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యంతో రిజర్వ్ ఫారెస్ట్లో కలిపి రిజర్వ్ ఫారెస్ట్ నుంచి రెండు వేల ఇరవై ఒకటిలోనే ఇచ్చి గత కేసీఆర్ ముఖ్యమంత్రిగా కలిసినప్పుడు ఎంజాయ్మెంట్ సర్వే అయింది ఎంజాయ్మెంట్ సర్వే ప్రకారం దశల వారిగా మేము సీసీఐల కార్యాలయం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడించగా ఓ ఆరు వందల ముప్పై ఎకరాలకు రెండు వేల ఇరవై మూడులో పాస్ పుస్తకాలు ఇచ్చిరు దాని తర్వాత రైతు పేరువాడివి తండ్రి పేరువాడివి ఉన్న ఖాతాలను సచివాలయం దగ్గర మేము నిరసన వ్యక్తం చేయగా నైంటీ ఫోర్ జీవో ఇచ్చి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు భూభార ప్రతి చట్టం ప్రవేశించేటప్పుడు రైతు ఖాతాలను తొలగించి మిగతా రైతులు వెయ్యి యాభై ఎకరాలకు ఆరు వందల మంది రైతులు రెండు వేల పద్దెనిమిది నుంచి పట్టాదారు పాస్ పుస్తకాలు లేక ఇబ్బంది పడుతురు ఎంజాయ్మెంట్ ప్రకారం సర్వే ప్రకారం పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలని అసెంబ్లీ సాక్షిగా జిల్లా రెవెన్యూ అధికారులకు ఆదేశించినప్పటికీ సంవత్సర కాలం అయినప్పటికీ ఈ ఈ మొన్న వారం నుంచి మేము సచివాలయం ఎంఆర్ఓ ఆఫీసు జిల్లా కలెక్టర్ ఆఫీసు వంట వార్పులు నిరసన వారం రోజులు కార్యక్రమాలు చేసినాం అయినా జిల్లా యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్టే నిర్లక్ష్యం వహిస్తూ గ్రామ రైతులకు పట్టదార పాస్ పుస్తకాలు ఇవ్వట్లేదని మా గ్రామ రైతులంతా మా గ్రామంలోనే పట్టదార పాస్ పుస్తకాలు ఇచ్చేంతవరకు రైతుల పట్టదార పాస్ పుస్తకాల కోసం రిలే నిరాహార దీక్ష కొనసాగిస్తున్నాం రెవెన్యూ అధికారులు ఇప్పటికైనా మేల్కొని మా గ్రామానికి ఎంజాయ్మెంట్ సర్వే ప్రకారం వెంటనే పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చేంతవరకు రిలే నిరాహార దీక్షలు వీడేది లేదు వెంటనే నూతన పట్టదార పాస్ పుస్తకాలు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం జాతీయ వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ హైదరాబాద్ డాక్టర్స్ ఫోరం సంయుక్తంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎర్త్ అండ్ స్పేస్ సైన్స్ విభాగపు కాన్ఫరెన్స్ హాల్లో జాతీయ వైద్యుల దినోత్సవాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా భారతరత్న డాక్టర్ బీసీ రాయ్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య బీజే రావు డాక్టర్ రవి ఆండ్రియూస్ అపోలో హాస్పిటల్ నేఫ్రాలజీ విభాగాధిపతులు హాజరై మాట్లాడుతూ మన దేశంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై ఒకటవ తేదీ నుండి భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం బీసీ రాయ్ జన్మదినాన్ని ఒక ప్రత్యేకమైన నినాదంతో వైద్యుల దినోత్సవంగా నిర్వహిస్తుంది ఈ సంవత్సరం నినాదం ముసుగు ధరించి సంరక్షకులను కాపాడండి ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ప్రజల జీవితాలకు సమాజాలకు వైద్యులు చేసే అమూల్యమైన సేవలను గుర్తించి కృతజ్ఞతలు చెప్పటం గౌరవించటం డాక్టర్ బిసి రాయ్ లండన్లో రెండున్నర సంవత్సరాల్లోనే ఎంఆర్సిపి ఎఫ్ఆర్సీఎస్ పూర్తి చేసిన అత్యంత ప్రతిభావంతులైన వైద్యులు భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత స్వాతంత్ర్య సంగ్రామంలో చురుకైన పాత్ర పోషించడంతో పాటు ప్రజలకు వైద్య సేవలు అందించాడు ఆయన మెడికల్ కళాశాల ఆచార్యునిగా ఎమ్మెల్యేగా కోల్కతా నగర మేయర్గా కోల్కతా విశ్వవిద్యాలయం ఉపకులపతిగా పశ్చిమ బెంగాల్ రెండవ ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు పనిచేస్తూ వైద్య సేవను కూడా అందించారు వారి పదవీ కాలంలో దుర్గాపూర్ బీధాన్ నగర్ అశోక్ నగర్ హబ్రా నగరాలకు ఆయనే పునాది వేశాడు నీటి సంపులో పడి బాలుడు మృతి చెందిన సంఘటన కోదాడ మండల పరిధిలోని గుడిబండ గ్రామంలో చోటు చేసుకుంది ఇక స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం లకారం గ్రామానికి చెందిన నాగేశ్వరి గుడిబండ గ్రామంకు చెందిన గోపికి గత మూడు సంవత్సరాల క్రితం వివాహం జరిగింది ఇక గోపి కార్పెంటర్గా పనిచేస్తున్నాడు పని నిమిత్తం మిరియాలగూడెం వెళ్లాడు తల్లి నాగేశ్వరి వద్ద నిద్రిస్తున్న కుమారుడు మహాదేవ్ నిద్రలేచి ఆడుకుంటూ ఇంటి వెనకాల ఉన్న సంపు వద్దకు వెళ్లి దారిలో ప్రమాద శాతపడ్డాడు ఇక నాగేశ్వరి లేచి చూసేసరికి దగ్గర లేకపోవటంతో కంగారు పడింది ఇంటి వెనకాలకు వెళ్లేసరికి సంపులో పడి ఉన్న మృతదేహాన్ని చూసి కేకలు వేయటంతో చుట్టుపక్కల వారు అక్కడికి చేరుకొని బాలుడి మృతదేహాన్ని పోసి మట్ట నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించాడు ఇక బాలుడు తల్లి నాగేశ్వరి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు రూరల్ ఎస్ఐ అనుల్ రెడ్డి తెలిపారు అక్రమ చిట్లీలు అధిక వడ్డీల పేరుతో మోసాలకు పాల్పడుతున్న నలుగురు నిందితులను నల్గొండ జిల్లా మిర్యాలగూడ టూటౌన్ పోలీసులు అరెస్టు చేశారు ఇక వారి వద్ద నుండి నలభై ఆరు చిట్టి పుస్తకాలు యాభై ప్రామిసరీ నోట్లను స్వాధీనం చేసుకున్నారు ఈ మేరకు కేసు వివరాలను టూటౌన్ పోలీస్ స్టేషన్ సిఐ సోమ నర్సయ్య వివడించారు మిర్యాలగూడ పట్టణం శాంతి నగర్కు చెందిన ప్రధాన నిందితుడు కటికం సైదిరెడ్డి బియ్యం వ్యాపారంతో కాలనీ వాసులకు చేరువై ఆపై అనుమతులు లేకుండా చిట్టీలు నిర్వహిస్తూ సుమారు నలభై రెండు మంది భార్య ఒకటి పైదు సున్నా కోట్లు వసూలు చేసి మోసానికి తెలిపారు మరో ముగ్గురు నిందితుల సహాయంతో రాత్రికి రాత్రే కుటుంబంతో సహా పారిపోయాడు బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించినట్టు సీఐ తెలిపారు అనుమతులు లేని చిట్టీల పట్ల ఆర్థిక మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు E aí పురం ప్రాజెక్ట్ ప్రాజెక్టులో ముంపుకి గురైన బిఎన్ తిమ్మాపురం గ్రామస్తులకు భువనగిరిలోని హుస్నాబాద్ లో కేటాయించిన స్థలాన్ని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు పరిశీలించారు ఇక కాలనీకి కావాల్సిన అన్ని సదుపాయాలపై సంబంధిత అధికారులతో చర్చించారు గ్రామస్తులు కోరిన విధంగా కొత్త రోడ్డు సదుపాయం కల్పించడం జరుగుతుందని తెలిపారు భూ నిర్వాసితులతో మాట్లాడి త్వరగా నిర్మాణ పనులు పూర్తి చేసుకోవాలని సూచించారు ఇక కాలనీలో త్వరగా మంచినీటి రోడ్డు డ్రైనేజీ వంటి సదుపాయాలు త్వరగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు జర్నలిస్ట్ డిమాండ్ న్యాయమైంది అంటూ దీక్షకు సంఘీభావం తెలిపిన శ్రీశైలం నిర్వాసితుల సంఘం అధ్యక్షులు ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ షేక్ హమీద్ పటేల్ సౌజన్యంతో జాతీయ దినోత్సవం నీటి బాలుడు మృతి తమ ఏర్పడిన అనతి కాలంలోనే అనేక సంక్షేమాలు అక్రమ చిట్టీలు అధిక వడ్డీల పేరుతో మోసాలకు పాల్పడుతున్న నలుగురు నిందితులను నల్గొండ జిల్లా మిర్యాలగూడ టూటన్ పోలీసులు అరెస్ట్